పత్తి కొనుగోళ్లపై బీజేపీ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. సీసీఐపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందన్న బీజేపీ చీఫ్ రామచంద్రరావు వ్యాఖ్యలకు మంత్రి తుమ్మల కౌంటర్ ఇచ్చారు. రామచంద్రరావు వ్యవసాయం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్నారు. పత్తి కొనుగోళ్ల విషయంలో సీసీఐ నిబంధనలు ఇబ్బందిగా మారాయని, సీసీఐ నిబంధనలు మార్చాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు మంత్రి తుమ్మల.
రామచంద్రరావు గారు ఈరోజు ఏదో మాట్లాడినట్టు వినిపించింది. ఆయనకి నేను గతంలో కూడా చెప్పా, నువ్వు మేధావి కావచ్చు కానీ ఒక వ్యవసాయాన్ని గురించి నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కాబట్టి నిన్ను నేను తప్పకుండా గౌరవిస్తా. అది యూరియా విషయం కావచ్చు, పత్తి విషయం కావచ్చు, ఏ వ్యవసాయపరమైనటువంటి కార్యక్రమాలకేదో మీరు మాట్లాడితే రైతాంగం బాధపడుతున్నారు ఒక పక్క, నవ్వుకుంటున్నారు ఒక పక్క.